హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, ఇది మా పద్ధతిలో ఇలా చేసుకుంటాము. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా వేడివేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని కలుపుకొని తిన్నారనుకోండి, దోసకాయ పచ్చడికి దాసోహం అనాల్సిందే, అంత బాగుంటుంది పచ్చడి. మీరు కూడా ఒకసారి నేను చేసే విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి. దో దీనికి ఏంటంటే దోసకాయకి ముందుగా మనం తొక్కు తీసేసుకుని సన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత పాన్ తీసుకుని వితౌట్ ఆయిల్ శనగ పలుకులు వేయించుకోవాలి. దోరగా వేయించుకున్నాం అనుకోండి బాగుంటుంది పచ్చడి. అవి వేగిన తర్వాత ఒక స్పూన్ నువ్వుల పప్పు కూడా వేసుకోవాలి. నువ్వుల పప్పు వేయడం వల్ల పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది. ఆ రెండు తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో అదే పాన్లో కొంచెం టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని జీలకర్ర వేసి వేయించి, అది వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. మీకు కారానికి సరిపడా చూసుకుని వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయల ప్లేస్లో ఎండుమిరపకాయలు కూడా వేసుకున్న టేస్ట్ బాగుంటుందండి. నేనైతే పచ్చిమిర్చితో చేసి చూపిస్తున్నాను. తర్వాత సన్నగా తరిగిన టమాటీలు వేసి వేయించేసుకుని తర్వాత చింతపండు, వెల్లుల్లిపాయలు ఒక రెండు మూడు వేసి వేయించుకోవాలి. ఇది బాగా మగ్గి పెట్టేసుకోవాలండి. ఇంకా నీళ్ళు అది వేయకుండా నూనెతో నూనెలోనే మగ్గి పెట్టేసుకుని చల్లారిన తర్వాత మనం మిక్సీ ఆడుకోవాలి. సో ముందుగా ఏంటంటే మిక్సీ జార్లోకి పల్లీలు, నూలుపప్పు ఉంది కదా, ఇవి వేసుకుని పౌడర్లా చేసి పెట్టుకోవాలి. ఇవి కూడా మెత్తగా పౌడర్లా చేసేసిన తర్వాత మనం టమాటీ, చింత పచ్చిమిర్చి, చింతపండు అన్నీ వేసిన ఉన్నాయి కదా మగ్గించుకున్నవి, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసి మెత్తగా పేస్ట్ ఆడి పెట్టుకోవాలి. తర్వాత మనం దోసకాయ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, అవి ఏంటంటే సగం ఇందులో వేసుకుని సగం తర్వాత వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను ఇందులో కొంచెం వేసాను. అండ్ దోసకాయ గింజలు కూడా మీకు నచ్చితే దోసకాయ గింజలు వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. దోసకాయ ఇది చెప్పాను కదా, సగం దోసకాయ ముక్కలు ఇందులో వేసేసి జస్ట్ పల్స్ మోడ్లో పెట్టేసి మనం తిప్పేసామంటే కచ్చాబచ్చాగా అయ్యి పచ్చడి బాగుంటుంది. రోలు పెద్దగా రుబ్బురోలు ఉంటే కనుక మన రోటి పచ్చడి కింద కూడా మనం ఇట్లా చేసుకోవచ్చు. సో రోట్లో దంపుకున్నా సరే రోట్లో చేసుకున్న పచ్చడి చాలా బాగుంటుంది. సో ఇదిగో పచ్చడి మనం ఆడేసి పెట్టాం కదా, ఇప్పుడు ఏంటంటే ఇందులో మనం సగం కొంచెం దోసకాయ ముక్కలు పక్కన పెట్టాం కదా, అవి ఇందులో వేసేసుకుంటే పచ్చడి కలుపుకునేటప్పుడు పంట కింద పడి పచ్చడి మంచి టేస్ట్ వస్తూ ఉంటుంది. ఇంకా సన్నగా కావాలంటే ఇంకా సన్నగా కూడా తరగచ్చు. సో అది అయిపోయిన తర్వాత మనం దీనికి పోపు పెట్టుకోవాలి కదా, ఆవాలు, జీలకర్ర, నేను మినపప్పు, ఎండుమిర్చి, రెండు వెల్లుల్లిపాయలు దంచేసి వేసాను, కరివేపాకు. ఇది పోపు సరిపోతుందండి. మీకు ఇష్టమైతే శనగపప్పు అదైనా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం కారం వేసాను, కలర్ కనిపిస్తుందని చెప్పేసి.
తర్వాత ఇంగువ, ఇవన్నీ వేసేసి మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, సో ఇందులోకి చేసేసుకుని బాగా కలిపేసుకుంటే కారం అంతా పట్టి బాగుంటుంది పచ్చడికి. మీరు ఉల్లిపాయ వేద్దాం అనుకున్నారనుకోండి పచ్చడిలోని, సో ఇలాగ అయిపోయిన తర్వాత పైన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఉల్లిపాయ వేయలేదు, మీకు ఇష్టమైతే ఇందులో ఈ టైప్లోని ఈ ఇలా ఉండేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని కొత్తిమీర వేసుకుని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే పచ్చడి చాలా బాగుంటుంది. Thank you.